Hello friends, welcome back to my channel. ఈరోజు అయితే నేను chicken pakodi చేయాలని అనుకుంటున్నాను. సో చాలా రోజుల నుంచి ఒక్కసారి కూడా చేయలేదు chicken pakodi. So first time అయితే chicken pakodi చేస్తున్నాను. ఎందుకంటే మాకు అందరికీ కోల్డ్ అయిందనమాట. సో ఏం తిన్నా కూడా టేస్ట్ అనేది లేదు. కొంచెం కారం కారంగా స్పైసీగా తినాలని ఉంది. సో అందుకోసమే ఇంట్లోనే chicken pakodi చేయాలని అనుకున్నాను. సో ఇప్పుడే మా ఆయన నాకు చికెన్ తెచ్చి ఇచ్చారు. సో చూపిస్తాను. సో చూసారా, బోన్లెస్ చికెన్ అన్నమాట. ఒక పావు కేజీ ఉంటుంది అంతే. సో బోన్లెస్ చికెన్ తెచ్చారు. మన నేను మా ఇంట్లో ఉన్న సామాన్లతోనే ఎలా చేసుకోవాలి, అదే కావాలి మనకి కార్న్ఫ్లవర్ ఉంటే మంచిగా వస్తాయి, అవి ఏం లేదు ఫ్రెండ్స్. ఇంట్లో ఏమేమి ఉన్నాయో నేను వాటితోనే సింపుల్గా చేస్తాను అన్నమాట. సో ఎలా చేస్తాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఫస్ట్ టైం అయితే ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీకు ఎలాంటి రెసిపీ కావాలనేది కూడా కామెంట్ చేయండి. సో వీడియో అయితే ఇప్పుడు పకోడీకి నేను ఏమేమి కావాలనేది నేను నా స్టైల్లో చూపిస్తాను రండి. ఇక్కడ చికెన్ అయితే నీట్గా వాష్ అయితే చేసుకుని వచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకుంటున్నాను, కొంచెం రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ కొంచెం చిల్లీ పౌడర్ అండి, మాకు కొంచెం స్పైసీగా కావాలి అందుకే స్పైసీగా చేస్తున్నాను. సో మీకు తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. కొంచెం నేను వెజ్ మసాలా వేసుకుంటున్నానండి. మళ్ళీ అలాగే చికెన్ మసాలా, ఎవరైతే చికెన్ మసాలా వేసుకుంటున్నాను. సో ఇక్కడ టూ స్పూన్ అంతా శనగపిండి వేసుకుంటున్నాను. కార్న్ఫ్లవర్ కూడా వేసుకోవచ్చండి ఉంటే. రెండు స్పూన్స్ అంతా మైదా పిండి వేసుకుంటున్నాను. సో ఇక్కడ మా ఇంట్లో ఏమేమి ఉన్నాయి దాంతోనే నేను చేస్తున్నానండి. కొంచెం ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత బాగా కలపాలన్నమాట. కలుపుకుంటున్నాను చికెన్ పీస్కి మొత్తం ఉప్పు కారం బాగా అంటేలాగా కలుపుకుంటున్నాను. నీట్గా మిక్స్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు నీట్గా అయితే మిక్స్ చేశాను. ఇక్కడ ఒక టూ అవర్ అయినా సరే నేను ఇక్కడ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, వన్ అవర్ అయినా సరే. లాక్ ఎందుకు వేసానంటే మా అక్షయ్ ఉట్టిగానే ఫ్రిడ్జ్ అయితే తెరుస్తుంటాడు, చాక్లెట్స్ అవి ఇవి అని అంటుంటాడు, అందుకోసం నేను లాక్ వేస్తాను. సో ఇక్కడ కీ అనేది మా అక్షయ్ పోగొట్టింది అనమాట, అందుకే ఒక వేరే కీతోని వేస్తున్నాను అనమాట. సో ఇక్కడ ఫ్రిడ్జ్ కూడా నీట్గా లేదండి. డెలివరీ అయిన తర్వాత నేను ఎక్కువగా చల్లగా ముట్టట్లేదు కాబట్టి ఫ్రిడ్జ్ పేరుకోలేదు. సో మొత్తం గ గందరగోళం అయిపోయింది ఫ్రిడ్జ్ అయితే. ఒక రోజు అయితే కూర్చోవాలి నీట్గా చేయడానికి అయితే. సో ఇంకా కొంచెం చల్లగా ఉందని నేనైతే క్లీన్ చేయలేను. సో మీ పైన పైన అంతే చేశాను అనమాట. లోపల డీప్గా క్లీన్ అయితే చేయాలి. సో మళ్ళీ లాక్ వేస్తున్నాను అనమాట. సో ఇక్కడ అక్షయ్ ఆడుకుంటున్నాడు. వీడియో చూడండి, ఫ్రిడ్జ్ అయితే తెరుస్తూనే ఉంటాడు, చాక్లెట్ ఐస్ క్రీము జ్యూస్ ఉంటాయి అనేసి తెరుస్తుంటాడు.
ఇక్కడ ఫైనల్గా అయితే టూ అవర్స్ అయితే కంపల్సరీ నానబెట్టానండి. వన్ అవర్కి మా ఆయన రాలేదు కాబట్టి ఇంకొక ఎక్స్ట్రా వన్ అవర్ నానబెట్టాను. టూ అవర్స్ అయిపోయింది కంప్లీట్గా. టూ అవర్స్ అయిన తర్వాత బయటికి తీసాను. తీసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత ఇక్కడ ఆయిల్ అయితే వేడికి పెట్టాను అన్నమాట. సో నేను ఫస్ట్ టైం అండి చికెన్ పకోడి చేసేది అయితే ఫస్ట్ టైం చేస్తున్నాను. సో ఇక్కడ ఆయిల్ హీట్ అయిందా లేదా అని ఒక కొంచెం పిండి అయితే వేసాను అన్నమాట. సో ఫస్ట్ ట్రిప్ అయితే వేసి తీసాను అనమాట. తీసిన తర్వాత కొంచెం చూసాను అనమాట, ఉడికినవా ఉడికినవా లోపల లేదనేసి చెక్ చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒక ట్రిప్ అయితే వేస్తున్నాను. సో ఫస్ట్ టైం వేస్తున్నాను కదా, నాకు అవి బాగా ఉడికినవి లేదా అనేది అర్థం కాలేదు, అందుకోసమే ఫస్ట్ అయితే చెక్ చేశాను. సో సెకండ్ ట్రిప్ కూడా వేసాను. chicken pakodi రెడీ అండి. మిర్చి కూడా ఫ్రై చేశాను, అలాగే కరివేపాకు కూడా ఫ్రై చేసి వేసాను అనమాట. వేస్తు వేస్తుంటే వీడియో అయితే తీయలేదు, అప్పుడు మా చిన్న బాబు ఏడుస్తున్నాడు, అందుకోసమే తొందర తొందరగా అయితే ఫ్రై చేశాను అనమాట. వీడియో తీయడానికి అయితే కాలేదు. సో చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, ఏ కలర్ వాడకుండా ఫుడ్ కలర్ వాడకుండా నీట్గా కలర్ఫుల్గా వచ్చాయన్నమాట. సో పకోడీ అయితే రెడీ, సూపర్గా వచ్చాయన్నమాట చూడడానికి అయితే. ఇక్కడ చూడండి చూపిస్తున్నాను పకోడీ చేతిలో పట్టుకొని చూపించాలని వీడియో చేస్తుంటే, సో మా ఆయన వచ్చారు కదా, సో తను చూసి నాకు నవ్వుతున్నాడు వీడియో చేస్తుంటే, అందుకోసమే తనకు అక్కడ చూడని చెప్పాను. సో ఇక్కడ నేనైతే మీకు ఏదైనా చెప్పాలని అనుకుంటే తను చూసి నవ్వుతున్నాడు, అందుకోసమే నేను ఏం మాట్లాడకుండా పోయాను. సో చూడండి ఒకసారి, అందుకోసమే సైలెంట్గా చూపిస్తున్నాను వీడియో అంతే. పకోడీ రెడీ అయ్యేవి అనేసి. సో ప్లీజ్ అండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ అయితే వస్తలేరు ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి friends. Thank you friends, thank you so much.